Praise the Lord. ఈ ఉదయకాలంన దేవుని వాక్యమును ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనము చెల్లిద్దాం. మరొక పునరుత్థాన దినంలోనికి మనం ప్రవేశపెట్టి ప్రవేశపెట్టబడి ఉన్నాం. దేవుని యొక్క కృపచేతనే మనము ఈ విధంగా ఈ దినము ఒక నూతన దినంలో ప్రవేశించి నూతనంగా మరి ఆయన సన్నిధిలో చేరి ఆయనను ఆరాధించుటకు కృప ఇచ్చిన దేవునికి వందనములు. అవును, ఆయనకు అనుదినము మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. అయితే ప్రతిరోజు కూడా మనము మనకు కావలసిన మన్నాను తీసుకోవాలి కదా. దేవుడు ఇశ్రాయేలీలకు ఆకాశం నుండి మన్నాను కురిపించాడు. అయితే ఏ రోజుకు ఆ రోజు సమకూర్చుకోమని చెప్పాడు కదా. అదేవిధంగా నూతన నిబంధనలో ప్రభు ప్రభుని యేసుక్రీస్తు మనకు నేర్పిన పరలోక ప్రార్థనలో కూడా మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము అని అడుగు మనం అడగాలని దేవుడు చెప్పాడు. ప్రతిరోజు కూడా మనకు అవసరం దేవుని వాక్యం అవసరం. ఆయన ప్రతిదినము మనతో మాట్లాడతాడు. అనుక్షణం కూడా ఆయన మనతో తోడుగా ఉన్నాడు. అయితే మనము ఆయనతో మాట్లాడడానికి ఇష్టపడాలి. ఆయన నీతో నాతో మాట్లాడడానికి ఎంతగానో ఇష్టపడుతూ ఉన్నాడు. దావీదు దేవుని సన్నిధిలో ఎంతగా ప్రార్థన చేస్తున్నాడంటే అతని కీర్తనలన్నిట్లో కూడా మనకు కేవలం ప్రార్థనలే కనిపిస్తాయి. ఆయన ప్రార్థనలో స్తుతి, ఆరాధన, కృతజ్ఞత అన్నీ కూడా ఉంటాయి, మిళితమై ఉంటాయి. తన కష్టాలన్నీ చెప్పుకుంటూనే దేవుని సన్నిధిలో తన యొక్క హృదయమును నివేదించుకుంటూ హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించేవాడు దావీదు. నూట నలభై మూడవ కీర్తన దావీదు కీర్తనగా అక్కడ వ్రాయబడి ఉంది. అక్కడ పైన ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ అయితే ఉండదు. అయితే అది దావీదు కీర్తన. దావీదు తన యొక్క ఈ కీర్తనలు చదివితే అతడు ఎంత కష్టపడుతున్నాడో మనకు అర్థమవుతుంది. అతన్ని శత్రువులు తరుముతూ ఉన్నారు, చంపేయాలని చూస్తూ ఉన్నారు. అతని ఆత్మ నాలో, అతడు అంటున్నాడు, నా ఆత్మ నాలో కృంగి ఉన్నది అని, నాలో నా హృదయము విస్మయమొందెను అని చెప్తూ అంత కృంగుదలలో కూడా అతడు పూర్వదినములు జ్ఞాపకం చేసుకుంటూ దేవుని క్రియలను ధ్యానిస్తూ ఉన్నాడు.
ఆయన చేతి పనిని యోచిస్తూ ఉన్నాడంట. ఐదవ వచనంలో అతడు రాస్తాడు, నేను నీ చేతుల పని యోచించుచున్నాను. అంటే దేవుడు తనను ఏ విధంగా సృష్టించాడు, ఏ విధంగా తనను బ్రతికిస్తూ ఉన్నాడు, తన పితరుల ఎడల దేవుడు చేసిన గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు, వాటినన్నింటిని కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. నీ చేతి పని అంటే మన మనమంతా కూడా దేవుని సృష్టి కదా. మనల్ని దేవుడు ఎలా నిర్మించాడు, అగాధములలో ఉన్నప్పుడు నన్ను నీవు నిర్మించిన రీతిని చూస్తే నాకు భయమును ఆశ్చర్యం కలుగుతున్నది అని దావీదు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో చెప్తాడు. నిజమే కదా, మనల్ని ఇంత అద్భుతంగా సృష్టించిన దేవునికి మనమేమి ఇవ్వగలము? మనం అసలు ఎంతగా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆ గొప్ప ధన్యతను బట్టి అతడు దేవుని యొక్క కృపను బట్టి అతడు దేవుని సన్నిధిలో యోచిస్తూ దేవుని వైపు చేతులు చాపుతున్నాడంట. ఎందుకంటే అతని హృదయం ఎలా ఉందంటే, ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆతుర ఆశపడుచున్నది అని రాయబడి ఉంది. మరి అంత తన యొక్క శ్రమలో కూడా అతడు ఎంతగా దేవుని పైన ఆధారపడి ఉన్నాడు. మనము శ్రమ రాగానే మనమేం చేస్తున్నాము? వెంటనే దేవుణ్ణి నిందిస్తున్నామా? ఒకసారి ఆలోచించుకుందాం. ఎనిమిదవ వచనంలో చూసినట్లయితే, నీ యందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపింపుము అని చెప్తూ ఉన్నాడు. ఉదయముననే తనకు దేవుని యొక్క కృపావార్త, దేవుని యొక్క వార్త, దేవుని యొక్క మంచి వార్త, దేవుని యొక్క మంచి మాట వినాలని అతడు ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకంటే దేవుని యొక్క దావీదు యొక్క హృదయం ఎలా ఉందంటే సమాధిలోనికి దిగువారి వలె అయిపోతూ ఉంది. నేను అట్లా కాకుండా నీ ముఖంను నాకు మరుగు చేయవద్దు. అంటే ఎవరైతే దేవుని ముఖాన్ని ఎరగకుండా, దేవుని యొక్క సన్నిధిని వెతకకుండా, దేవునితో మాట్లాడకుండా ఉంటారో వారు ఎలా ఉంటారంట? సమాధిలోనికి దిగువారి వలె ఉంటారంట. కాబట్టి మనము నిత్యం కూడా దేవుని యందు నమ్మిక ఉంచుదాం. ఆయన మన పట్ల ఎంతో ప్రేమ చూపుతున్నాడు. మనకు సహాయం చేసే దేవుడు ఆయనే. ఆయన తప్ప మనకి ఎవరున్నారు? ఆయన మనకు మంచి వార్తను వినిపించినప్పుడు మనం ఎంతో ధైర్యం తెచ్చుకుంటాము, మనకు ఆదరణ కలుగుతుంది. అందుకే అతడు దేవుని సన్నిధిలో దేవుని యొక్క కృపావార్తను గురించి అడుగుతూ ఉన్నాడు. దేవుని యొక్క మాటలు వినడాని కోసం తను అంటే నేనేమైనా పోగొట్టుకుంటానేమో, నేనేమైనా వినకుండా నేను తప్పిపోతానేమో, దేవుని వాక్యం నాకు వినిపిస్తే నేను ఆ సమాధిలోనికి దిగువారి వలె కాకుండా నేను లేపబడతాను కదా అని అతడు ఆశతో అడుగుతూ ఉన్నాడు. ఒక్క మాట మాట్లాడు, ఒక్క మాట మాట్లాడు అని అతడు దేవునితో అడుగుతూ ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. మనం కూడా ఒక్కొక్కసారి చాలా దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి మనల్ని ఆదరించే మాటలు మాట్లాడితే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది కదా. కొంత మనకు ఊరట లభిస్తుంది. అలాంటి ఊరట కొరకే దావీదు దేవుని సన్నిధిలో అడుగుతూ ఉన్నాడు, నేనేమైనా వినకుండా తప్పిపోతానేమో, కాబట్టి నాకు తప్పకుండా నీ కృపావార్తను వినిపించు అంటున్నాడు. వినిపించాలి. దేవుడు వినిపిస్తే మనం వినడానికి సిద్ధంగా ఉండాలి. ఆ ఆ చెవి, వినగల చెవి మనకు కావాలి, వినగల హృదయము కావాలి, వినగల చెవి, గ్రహింపగల హృదయము. అందుకే ప్రభు ఎన్నోసార్లు యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు వినుటకు చెవులు గలవాడు వినుగాక అని చెప్తూ ఉంటాడు. నిజమే, ఒక్కొక్కసారి మనము వింటూ ఉన్నా కూడా గ్రహించలేని స్థితిలో ఉంటాము. దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు, అయినా మనకు అర్థం కాదు, మనము గ్రహించలేని స్థితిలో ఉంటాము. దేవుడు మనతో ఎప్పుడు కూడా మాట్లాడాలనే కోరుకుంటాడు. ఆయన మనల్ని వదిలిపెట్టే దేవుడు కాదు. ఆయన నిత్యము మనతో ఉంటాడు. మనం ఆయన సన్నిధిని వెతికినప్పుడు ఆయన మనకు కనబడతాడు, మనకు దొరుకుతాడు. వెతికితే నేను దొరుకుతాను అని చెప్తున్నటువంటి దేవుడు మనతో ఉన్నాడు. మనల్ని నడిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ప్రేమగల వార్తను, ఇంగ్లీష్లో అయితే your loving kindness అని ఉంటుంది కదా, కృపావార్త. ఆ ఉదయమున, ఉదయముననే అంటే, అందుకే మనం ప్రతిరోజు ఉదయముననే దేవుణ్ణి వెతకాలి. ఉదయమున లేచిన వెంటనే మన జీవితంలో మనము ఈ లోకంలోనికి వెళ్ళకముందే దేవునితో మాట్లాడడం ఎంతో ధన్యత, ఎంతో గొప్ప భాగ్యం అది. ఎందుకంటే ఆయన మాట ముందుగా మనం మనకు వినిపించిందంటే ఆ తర్వాత మనము ఎన్ని విన్నా మనం దేవుని వాక్యంను మన మనసులో కలిగి ఎంతో ఆదరణతో ఉంటాము. అలాంటి కృపావార్త కొరకు అతడు వెతుకుతూ ఉన్నాడు, వినాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన దేవుని యొక్క గొప్ప కనికరంను వినాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆ లవింగ్ కైండ్నెస్ అది మనకు కావాలి. ప్రతి ఉదయమున ఆయన కృపావార్త కావాలి. కృపతో కూడినటువంటి వార్త, ప్రేమతో కూడిన వార్త, కనికరంతో కూడినటువంటి వార్త. ఆ వార్త మనకు నిశ్చయతనిస్తుంది. ఈ దినమంతా మనం ఏ విధంగా నడుచుకోవాలో ఆ విషయంలో మనకు సహాయం చేస్తుంది. కాబట్టి ఆ మాటలు వినడానికి మనము ఆతురపడాలి. ఆ ఆయన మనం ఏ విధంగా నడుచుకోవాలో ఆయన మనకు నేర్పిస్తాడట. ఇదిగో చూడండి, ఎనిమిదవ వచనంలోనే ఆయన అంటున్నాడు దావీదు, నీ వైపు నా మనస్సు నేను ఎత్తుకొనుచున్నాను, నేను నడవవలసిన మార్గము నాకు తెలియజేయము. ఉదయకాలంన మనము మన హృదయాలను దేవుని వైపు తిప్పినట్లయితే దేవుడు మనము ఏ విధంగా నడుచుకోవాలా ఆయన మనకు నేర్పిస్తాడు. కాబట్టి మనము ఆయన యొక్క గైడెన్స్ తీసుకొని ముందుకు సాగినట్లయితే మనము దినమంతా కూడా దేవుని యొక్క కృపలో నడవగలుగుతాము. దినమంతా ఆయన ప్రేమలో, ఆయన కనికరంలో, ఆయన యొక్క నడుపుదలలో మనం ఎంతో చక్కగా నడవగలుగుతాము. ఆయన మార్గము ఎంతో గొప్పది. ఆయన మార్గములు ఉన్నతమైనవి. ఆయన మార్గములు అత్యుత్తమమైనవి. మనం మనకుండేటువంటి ఆ జ్ఞానము చాలా తక్కువ. మన మనం దేవుని జ్ఞానం పైన ఆధారపడినట్లయితే ఉత్తమమైన దానిని మనం చేయగలుగుతాము. కాబట్టి ఆయన వైపు నమ్మి, మన ఆయనను నమ్మి ఆయన వైపు చేతులు ఎత్తుదాం. ఆయన వైపు మనం చేతులు ఎత్తినప్పుడు ఆయన మనకు తప్పకుండా ఒక మంచి వార్తను, కృపావార్తను వినిపిస్తాడు. మంచిగా నడుపుదలను ఇస్తాడు. ఈ లోకంలో మనము జీవిస్తున్నాము అయితే మనం సరైన మార్గంలో జీవించాలి. ఈ ఉదయకాలంన మనము పెందలకడ మరి చాలామంది కూడా, కొంతమందికి ఎర్లీ మార్నింగ్ సర్వీసెస్ చర్చిలో ఉంటాయి, మరి కొంతమందికి ఇంకా కొంచెం లేటుగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ మనము దేవుని సన్నిధిలో దేవుని సేవకుని నోటి నుండి మాటలు వినక ముందుగా మనం కూడా ఇంట్లో మనం దేవుని సన్నిధిని సన్నిధిని వెదికి ఆయన వాక్యమును ధ్యానించుకొని ఆ తర్వాత మరి ఈ దినము దేవుడు మనకు ఏం మాట్లాడతాడో దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన చెప్పు మాటలు వినడానికి, దైవ సేవకుని ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడతాడో అది వినడానికి మనం సిద్ధంగా ఉందాం. నీవు మాత్రమే కాదు, నీవు నీ కుటుంబము అందరూ కూడా కలిసి వెళ్ళాలి. అందరం కలిసి సామూహికంగా దేవుణ్ణి ఆరాధించడానికి మనము ఒక దినమున కలుసుకుంటాము. వారంలో ఒక దినము దేవుడు మనకు కేటాయించాడు. అనుదినము మనకు ఉండేటువంటి కృపావార్త కాక దేవుని యొక్క మాటలు వినడానికి మళ్ళీ కూడా మనం కలుసుకుంటూ ఉంటాం కదా. మరి ఆ అందరూ సమాజంగా కూడడం మానొద్దు అని పౌలు గారు చెప్తున్నట్లుగా మనమంతా కూడా కలిసి దేవుని సన్నిధిలో ఆరాధిద్దాం. దేవుడు ఎంత గొప్ప దేవుడు, ఆయన మనతో మాట్లాడతాడు. అందరితో కలిసి ఆరాధనలు మనం చేస్తున్నప్పుడు దేవదూతలు కూడా, అక్కడున్నటువంటి దేవదూతలు కూడా మనతో మనతో కలిసి ఆరాధిస్తూ ఉంటారు. ఎంత గొప్ప ధన్యత కదా. అలాంటి గొప్ప సమయం కొరకు మనం ఎదురు చూస్తుండగా దేవుడు మనతో మాట్లాడాలని, ఉదయముననే ఆయన కనికరంతో కూడినటువంటి ఆ కృపావార్త మనకు వినిపించాలని, మనం దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఈ ఉదయకాలంలో మనం ప్రార్థిస్తుండగా మనం దేవుని యొక్క వాక్యంను వినడానికి సిద్ధపడదాం. అదేవిధంగా ఈ దినం దేవుడు మనకిచ్చిన ఈ కృపావార్తను బట్టి కూడా దేవునికి వందనం చెల్లిద్దాం. ఆయన అంటున్నాడు, నీవే నా దేవుడు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని దావీదు ఎంతో ధైర్యంతో చెప్తూ ఉన్నాడు. అవును, ఆయన మనల్ని సమభూమి పైన సమభూమి గల ప్రదేశమందు నడిపిస్తాడు. అంటే మెట్టలు, పల్లాలు, ఎత్తులు ఏమీ లేకుండా సమభూమి అంటే మన కొరకు ముందుగానే సిద్ధపరచబడిన భూమి మీద మనం నడుస్తాము. అంటే మన మార్గంలో ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా దేవుడు మనల్ని కాపాడతాడు. దేవుని యొక్క కృప కొరకు మనం కనిపెడదాము. సమభూమి గల ప్రదేశంలో మనల్ని ఆయన నడిపించునుగాక. ఆ విధంగా దేవుడు మనకు తోడైండి మన జీ ఈ దినము నూతన వారంలో మనం ప్రవేశిస్తుండగా ఆయన మన జీ ఈ వారమంతా కూడా ఆ విధంగా తోడై ఉండాలని మనము దేవుణ్ణి ప్రార్థిద్దాం. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు, స్తోత్రం నాయన. ఈ ఉదయకాలమున మమ్ములను ఆరోగ్యంగా లేపినారు, వందనాలు. మాకు ఇచ్చినటువంటి మరొక నూతన దినాన్ని బట్టి వందనాలు. అవును ప్రభా, సజీవులంగా మమ్ములను ఉంచినందుకు స్తోత్రం చెల్లించుకుంటున్నాము తండ్రి. నీ కృపావార్త కొరకే మేము కనిపెట్టి ఉండగా మా మీ యొక్క కృపావార్తను వినిపించము ప్రభా. మా ఆత్మ తొందరపడాలి. మా ఆత్మ నీ వైపు మేము ఎత్తుకొని తండ్రి, నీవు ఇవ్వబోయేటువంటి మంచి వార్తను వినడానికి మా హృదయాన్ని, మా చెవులను, మా శరీరము, ఆత్మలను మేము సిద్ధపరచుకొని ఉందుము గాక. దేవా ప్రభా, కుటుంబంగా మేము నీ సన్నిధిలో ఆరాధించుటకు అందరము సంఘాలకు వెళ్ళడానికి మాకు సహాయం చేయండి. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి ప్రభా. నాయన, మేము నీకు విరోధంగా జీవించకుండా మమ్మలను కాపాడండి. నీ చిత్తానుసారంగా మేము నడుచుకున్నట్లుగా మాకు సహాయం చేయండి దేవా ప్రభా. సమభూమి గల ప్రదేశంలో మమ్మలను నడిపించమని ప్రార్థిస్తున్నాము. నీ యొక్క కృపచేతనే నీవు మాకు జ్ఞానం ఇస్తున్నావు. నీ కృపచేతనే మేము ఈ లోకంలో జీవిస్తున్నాము. ఈ దినము నూతనమైన దినంలో మమ్మల్ని ప్రవేశపెట్టారు. నూతన వారంలో కూడా ప్రవేశపెట్టారు నాయన. ఈ వారమంతా మా జీవితాలలో జరగవలసిన కార్యములన్నీ విషయంలో కూడా మీరే తోడైండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభ, నీ కృపచేత మమ్మల్ని నడిపించమని వేడుకొంచున్నాము మా తండ్రి. మా శత్రువుల నుంచి మా ఈ ఈ కాలంలో మా మమ్మల్ని ఎదుర్కొంటున్నటువంటి ఆ భయంకరమైన అపవాది నుంచి మమ్మలను కాపాడండి తండ్రి. అవును ప్రభా, సమాధిలోనికి దిగు వారి వల్ల మేము ఉండకుండా మమ్మలను కాపాడు, లేవనెత్తు తండ్రి. ప్రభా, ఉదయమున నీ కృప కొరకు మేము కనిపెట్టి ఉండగా నీ కృపావార్తను మాకు వినిపించు తండ్రి. మా ప్రభా, నీ మనసు నా మనస్సు నీపై నీ వైపు మేము ఎత్తుకుంటున్నాం తండ్రి. మేము నడవలసిన మార్గము నాకు తెలియజేయమని, మాకందరికీ తెలియజేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, శత్రువుల చేతుల నుండి మమ్మల్ని తప్పించండి. మరి ప్రభా, నీవు మా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించడం మాకు నేర్పమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ నామమును బట్టి మమ్మల్ని బ్రతికించండి తండ్రి. నీ నీతిని బట్టి నా ప్రాణంను, మా అందరి ప్రాణంను శ్రమలో నుండి తప్పించము తండ్రి. మా ప్రభా తండ్రి, మేము నీ సేవలో ఉండునట్లుగా నీ కృపను బట్టి మా శత్రువులను అందరినీ కూడా సంహరించి మేము నీ సన్నిధిలో నిత్యము ఉండునట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ క్రియలన్నీ ధ్యానించుకోవడానికి సహాయం చేయండి. నీ చేతుల పనిని యోచించడానికి మాకు సహాయం చేయండి దేవా ప్రభా. క్షీణించిపోతున్నటువంటి మా ఆత్మలను లేవనెత్తండి, పునరుద్ధరించండి. కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి తండ్రి. ఎవరైతే కృంగుదలలో ఉన్నారో, ఏ విషయంలో అయినా సరే, ఏ అవసరతను బట్టి అయినా సరే, కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరిని మీ కాపుదలలో భద్రంగా కాపాడండి మా దేవా ప్రభా. ప్రతి ఒక్కరు కూడా నీ కొరకు జీవించినట్లుగా, వారి హృదయాలను సిద్ధపరచుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రతి ఆలయంలో జరుగుతున్న సేవను మీరు దీవించండి. ప్రతి సేవకుడిని మీరు ఆశీర్వదించండి. నీ ఆత్మచేత అభిషేకించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వారు వారు ఏ వాక్యము చెప్పినప్పటికీ తండ్రి, అది ఎవరో ఒకరికి అవసరమైన వాక్యమే ఉంటుంది. ఎవరో ఒకరు హృదయాన్ని తాకుతుంది. దేవా, మేము అడుగుతున్నాము ప్రభా, ఎవరైతే రక్షణ లేక ఉన్నారో, ఎవరైతే నామకార్థంగా క్రైస్తవులుగా ఉన్నారో, ఎవరైతే ఇంకా క్రైస్తవులుగా ఉండి ఇంకా నేను గురించి తెలుసుకోలేని స్థితిలో, నీవు ఎవరు అని గ్రహించలేని స్థితిలో, నీ సిలువ విలువను అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నారో వారందరినీ మీరు దర్శించండి ప్రభా. దేవా, వారి హృదయాలను తాకండి, వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి నాయన. మా ప్రభా, వారు నేను అంగీకరించినట్లుగా వారి హృదయాలను తెరవండి. పౌలునకు ఇచ్చిన ముఖ దర్శనము వారికి కలుగజేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నీ ముఖ దర్శనం కలిగిన తోడనే ప్రతి ఒక్కరిలో వెలుగు కలుగుతుంది దేవా. ప్రభా నైనా ప్రతి ఒక్కరు నిన్ను అంగీకరించి నీ బిడ్డలుగా జీవించినట్లుగా సహాయం చేయండి. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు. ఈ లోకంలో తండ్రి ఎవరు కూడా వదిలిపెట్టబడడం నీకు నీ చిత్తం కాదు మా ప్రభా. ప్రతి ఒక్కరూ నీ బిడ్డలుగా మారునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము.
ప్రతి ఒక్కరూ నీ సన్నిధికి రావాలి, ప్రతి ఒక్కరూ నీ వాక్యం వినాలి, ప్రతి ఒక్కరూ ఆ విధంగా సంధించబడాలి, నీ కొరకు జీవించగలగాలి. దేవా, నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారందరినీ లేవనెత్తండి, సంపూర్ణంగా స్వస్థపరచండి. దేవా ప్రభా, నీ స్వస్థత స్వస్థపరిచే దేవుడు నీవే, స్వస్థత వారికి కలుగజేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, అనేక చోట్ల మారుమూల ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి సేవకులను కూడా మీరు ఆశీర్వదించి వారి ద్వారా అత్యధికంగా సేవను జరిగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి కృంగుదలలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఎవరికి ఎలాంటి అవసరతలు ఉన్నాయో, నిరుద్యోగులకు ఉద్యోగాలు, వివాహ ప్రయత్నంలో సఫలం చేసి నానా ప్రభా సంతానం కొరకు అడుగుతున్నటువంటి వారికి సంతానం అనుగ్రహించి వాళ్ళని అందరినీ కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. నీవే కనికరం గల దేవుడవు గనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఇదే కాలంలో మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. ఈ దినము తండ్రి ఎవరైతే మరి బర్త్డేలు, వివాహాలు జరుపుకుంటున్నారో వారికి అందరికీ కూడా మీ యొక్క దీవెనలు అధికంగా కుమ్మరించి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదే కాలంలో మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు వందనం చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.